సాలూరలో గ్రంథాలయ సిఎస్సి సెంటర్ ప్రారంభం. సాలూరా పిఎసిఎస్ ఆధ్వర్యంలో నిర్మించిన గ్రంథాలయం సిఎస్సి సెంటర్లను బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. గ్రంథాలయంలో విద్యార్థులకు పోటీ పరీక్షలు పుస్తకాలు అందుబాటులో ఉండాలి. విద్యార్థులు, నిరుద్యోగులు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ఎమ్మెల్యే సూచించారు. రైతులు ప్రస్తావించిన పంట నష్టం విషయంపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఫామాయిల్ సాగు లాభదాయకమని, ప్రాసెసింగ్ ఫ్యాక్టరీలు ఏర్పాటుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Antireddy Rajareddy, Urdu academy chairman Taher bin Handani తదితరులు పాల్గొన్నారు.
నాకు పర్పస్ కప్ప బియ్యం అందులేదు సార్. అయ్యి రైతు బంధు వాళ్ళు ఇప్పించారు.
ఉన్నాయి మొత్తం దాదాపు 10 మండలాల్లో గ్రంథాలయాలు ఇప్పటికీ లేవు. కొత్త మన చైర్మన్ గారు రాజారెడ్డి గారు ప్రతి మండలంలో మనకు లైబ్రరీ కావాలని ఇట్లా ప్రతి కొత్త మండలాల్లో, లైబ్రరీ లేని మండలాల్లో లైబ్రరీలు ఓపెన్ చేస్తున్నారు. ఈ లైబ్రరీలు ముఖ్యంగా యువతకు, విద్యార్థిని విద్యార్థులకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు అన్ని పుస్తకాలు మేము అందుబాటులో ఉంచుతాం. ఇప్పుడు తాత్కాలికంగా ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసాము. ఇప్పుడు కావాల్సిన పుస్తకాలు లిస్టు రాసిస్తే మేము ఇక్కడ ఈ గ్రామంలో వీళ్ళకు కావాల్సిన పుస్తకాలను మేము కొని ఇక్కడ పెడతాము. కేవలం పుస్తకాలే కాక డైలీ పేపర్స్ అన్నీ కూడా ఇక్కడ రోజు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ గ్రామ ప్రజలంతా ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పిల్లలు ప్రిపేర్ కావడానికి కానీ దానికి కానీ ఉపయోగించుకొని విద్యావంతులు కావాలని కోరుతున్నాను. మన ఎమ్మెల్యే గారి చొరవతో కేవలం ఇక్కడనే కాదు, జిల్లా కేంద్రంలో కూడా ఒక కొత్త డిస్ట్రిక్ట్ సెంటర్ లైబ్రరీ, అది మోడర్న్ లైబ్రరీగా తీర్చిదిద్ది దాదాపు 3-4 అంతస్తులతో కొత్త బిల్డింగ్ కట్టాలని నిర్ణయించాము. దానికి మన ఎమ్మెల్యే గారు, మన అంతిరెడ్డి రాజారెడ్డి గారు ఎంతో సహకారం అందిస్తున్నారు. తొందరలోనే అది మన జిల్లాకు కూడా తలమానికంగా నిలవబోతుంది. కాబట్టి ఈ గ్రామ ప్రజలంతా ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని ఎంతో అభివృద్ధి చెందాలని కోరుతున్నాను.
ఈరోజు గ్రంథాలయ చైర్మన్ రాజిరెడ్డి గారు, నాతో వచ్చేసిన chairman, minority commission chairman Tahir bin Anwar గారు, సెక్రటరీ గారు మాట్లాడారు. గత ప్రభుత్వాలు కొద్ది నిర్లక్ష్యం చేశాయి. గ్రంథాలయం అంటే నేను చైర్మన్కు సెక్రటరీకి మనకు తెలిసిన కాడికైతే డైలీ పేపర్ ముఖ్యం కాదు, ఇది నా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ రావటానికి పెడతా ఉన్నాం. పేపర్ చదివేటోళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే ఆ పిల్లలకు జాగాలు ఉండే పేపర్లు బంద్ చేయండి. ఏం చైర్మన్ సార్, మీకు రూల్ ఉన్నదే కానీ నేనే ఒప్పుకున్నాను. పెద్ద మనుషులకు ఇక్కడ ఏం జాగలేదు, ఇతరులు చదువుకొని మీరు కథలు చెప్పకుండా నేను సిస్టమ్ చెప్తున్నా నేర్చుకుని దయచేసి. ఎందుకు రేపు ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇప్పుడే అన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. చదువు వచ్చి ఏదైనా పని చేసుకునేటట్టు తెలివి ఉంటే ఏదైనా పని చేసుకోవచ్చు, బతకొచ్చు. అందరికి భూములు లేవు, వ్యవసాయాలు లేవు. ఉన్నోళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల వరకు పంచుకుంటున్నాం. మనిషికి 2-3 ఎకరాలు కూడా వస్తలేవు. దాంతో సరిపోదు కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చైర్మన్ వేసిన తర్వాత గతంలో నిర్లక్ష్యం చేసినవన్నీ ఆలోచించుకుంటూ ఎక్కడెక్కడ ఏం చేయాలో చేస్తూ ఉన్నాం. బుక్స్కు ఎక్కడ కూడా టెక్నికల్ బుక్స్, ఏదో రామాయణం ఇంకొక అబద్ధం. నా పిల్లలు చదువుకోవటానికి గరీబ్ పిల్లలు కానీ బుక్స్ కొనటానికి కెపాసిటీ లేని వాళ్ళు ఇక్కడ వస్తే అన్నీ దొరుకుతాయి. వాళ్ళకి ఏ సబ్జెక్టు అవసరం ఉంటుందో ఆ సబ్జెక్టు చదివి దాంతో బాగా ఎగ్జామ్స్ రాసేటట్టు ఉండటానికి ఇది పెడతా ఉన్నాం. ఊరికైనా పేపర్ చదువుడు, అదేంది మంత్లీ మ్యాగజైన్ చదువుడు నో అంటున్నా. ఏడనో ఒక 2-3 ఊర్లో పెడితే అది కరెక్ట్ పెడుతుండొచ్చు కానీ అది కరెక్ట్ కాదు. ఈ 2-3 ఊర్లో అక్కడికి ఎందుకు పంపించారు? బాగికి ఎంత కిరాయి అయింది, వాళ్ళు ఎంత ఇస్తున్నారు, మీరు ఎంత ఇస్తున్నారు, అది ఎంత ఉంటుంది? రెండే ఊర్లలో ఎక్కడికి పోయింది, 3 ఊర్లకి ఎంత పోతుంది? ఎన్ని ఎకరాలు వేసింటారు? 100 ఎకరాలు. చూద్దాం, మేము ట్రై చేస్తున్నాం, ఏదైనా కొద్దిగా నా ట్రాన్స్పోర్ట్ ఎక్కువైతే ఇస్తామని. అది కాక ఇప్పుడు ఏదైతే పామ్ ఆయిల్ ఉన్నదో బహుశా మన ఏరియాలో పండొచ్చు, బాగా పండొచ్చు. 2 ఇంచుల బోరు మంచిగా ప్రెషర్ వస్తే ఎండాకాలం ఒక్కొక్క చెట్టుకు 250 లీటర్లు కావాలి. ఎంత? 250 లీటర్లు కావాలి. ఎకరాన 52 చెట్లు పెడతాం. ఆ లెక్క ప్రకారం 2.5 ఇంచులు, 2-2.5 ఇంచులు వస్తే మనకు 3 ఎకరాలకు చాలు, సరిపోతాయి.
మనము 10 ఎకరాలు ఉన్నోళ్ళు మీరు ఎట్లా పెట్టుకుంటారు? 3 ఎకరాలు ఉన్నోళ్ళు 1 ఎకరం పెడతారా? పంట వస్తున్నది అంటూ ఉన్నారు. కాకపోతే 2-3 సంవత్సరాలు పంట రాదు. 2 సంవత్సరాలేమో మనం వేరే పంట వేసుకోవచ్చు అంటున్నారు. అది 60, 70, 80% వస్తుంది అంటున్నారు. కాబట్టి బాగా ఆలోచించి రేపు అదేంది, మనం ఆయిల్ బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. 60-70% మనం తినే ఆయిల్ కూడా బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం. అన్ని బయటకు వెళ్ళి తెచ్చుకున్న ఇప్పుడు ఎవరు ప్రెసిడెంట్, అమెరికన్ ప్రెసిడెంట్ సరుకు 50% చర్చలు చేస్తారంటారు. ఇవన్నీ మనం కూడా తయారు చేసినట్టు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇథనాల్ మనం 25% అంటే ఇప్పుడు 23% ఖర్చు చేస్తాం. ఇథనాల్ కూడా మనం భారతదేశంలో బాగానే చేస్తున్నాం. ప్రతిదాన్ని మనం ఇంత పాపులేషన్ ఉన్నదాన్ని మనం బయటకు వెళ్ళి తెచ్చుకుంటే బతకలేము. ఎక్కడన్నా కంపల్సరీ అన్నప్పుడు తెచ్చుకుంటే తప్ప మనము చేసింది మనం తినేటట్టు ఉంటేనే మనకు రేపు పిల్లలకు మంచిగా ఉంటుందని మా ఆలోచన. మీరు కూడా ఈ సోషల్ మీడియాలో పనికిరాని ఏదైనా వ్యక్తి తప్పుడు ప్రచారం చేయొద్దు, ప్రజలకు తప్పుతో పట్టలేదు. ఏదైనా ఉంటే అందరం కూర్చుందాం. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం. ఊళ్ళో ఏ వాడన్నా కానీ ఏ పార్టీ అన్నా కానీ అందరం కూర్చొని పెట్టుండి అసలు గరీబుడు వాళ్ళకి ఇవ్వమని చెప్పిన. అన్ని కాంట్రవర్సీస్ వద్దు, మనకు అందరం కలిసి ఉండేది ఉంది. సరే, ఎలక్షన్ వచ్చినప్పుడు 2 రోజులు ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసుకుంటారు, అది సెకండ్. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు రాజకీయం చేయకూడదు. అందరం కలిసి గ్రామాలు బాగా చేసుకోవాలి, పంటలు పండించుకోవాలి, కన్సల్ట్ దానికి అవసరం ఉన్న ఫ్యాక్టరీలు వేయించుకోవాలి, అయితేనే మనం బాగుపడతామని చెప్తూ, అదేవిధంగా మన సోయా వేసిన కొద్దిగా ఫ్లడ్ ఎఫెక్ట్ అయితే అంటున్నారు. దాన్ని కూడా నేను ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా వచ్చారు, చూసి మనమైతే ఒకటి రిపోర్ట్ ఇచ్చేద్దాం ప్రభుత్వానికి, దానికి ఏమి ఇస్తారో తర్వాత ఆలోచిస్తాం, సరేనా? ఇంకేమి
సార్ కొద్దిగా
ఇల్లు ఇచ్చినాం, ముందు కొన్ని పైసలు ఇచ్చినాం, అట్లా రావు, డబుల్ డబుల్ అయినాయి అంటారు మీరే.
కాదు సార్, నేను అనేది అది కాదు సార్.
మరి ఏమంటారు?
ప్లాటు ఒక ఆయనకి ఇచ్చిండు తగ్గిల్లో గ్రామాలు. ఇప్పుడే నాకు మాట్లాడిండు ఆయన. ఏమంటాడు, నాకు ఆల్రెడీ ఒక ఖర్చు ఇచ్చిండు చిట్టి, నేను ఎలిజిబుల్ అని చెప్పి. తర్వాత నాకు గ్రౌండ్ మ్యాప్ అది అనేది ఏం చెప్పలేదు. అవగాహన లోపం ఉన్నది సార్ కొద్దిగా.
చిట్టి చిట్టి ఇస్తే కాదు, పట్ట సర్టిఫికెట్ ఇవ్వాలి.
అవగాహన కాదు అది, కానీ సైజు పెద్ద ఉంది సార్. సైజు పెద్ద ఉంది. అది లాలుది, అది క్లస్టర్ గ్రామం మనం తగ్గలేదు.
అది సోషల్
వీడు.
అడుగు, నువ్వు అనవసరం గాలి పాటలు మాట్లాడి గాలి చేయకు.
సార్ నేను
నేను చెప్తాను, అర్థమైందా? కూర్చోండి. చెప్పమ్మా.
ఇప్పుడు కాదు సార్, ఇది
అరే మీరు అందరూ కావాలి. ఇది నాతో కాదమ్మా, ఇది కాదు. ఇది ఒక నేను ఉంటామ్మా, ఎవరికన్నా ఇస్తే 100% నేను ఇప్పిస్తా. ఇవన్నీ ఇప్పుడు లేవు. అరే మనము మనకెక్కడ వస్తున్నారంటే ఇచ్చిందా. అదే ఏమైతుందంటే వీళ్ళతో సరిపోతుంది, వేరే మాట్లాడతారు. ఇంకేమున్నాయి తహసీల్దార్? ఇంకేముంది? మీరు అర్థం చేసుకోండి. ఉన్నవి అప్పుడు కూడా నేను మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఎండాకాలమే కొనిపిస్తుంటాను, ఇప్పుడు కూడా కొనిపించిన. అంతటి వస్తున్నది మన దగ్గర ఎందుకు వస్తలేదు? ముందు కొనిపించిన. పైసలు ఉంటుంది. ఈ రూములు కడితే ఏమంటారు? చెప్పురా, గోదాములు కట్టుకోండి. మీరు ఏంటంటే నా రైతుల పైసలు నాకు ఉన్నది, వాళ్ళకి ఫర్టిలైజర్ ఇంకోటి ఇంకోటి కొనుక్కుంటారు. అర్థమైందా? ఇల్లు కట్టుడు పుల్లు కట్టుడు ఏమద్దు, పైసలు ఉన్నారు, నగదు ఉన్నారు. అర్థమైందా?